నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
అల్లు అరవింద్ సమర్పణలో వాస్తవ సంఘటనల ఆధారంగా యువ సామ్రాట్ అక్కినేని నాగచైతన్య, స్మైలింగ్ బ్యూటీ sai pallavi జంటగా చందు మొండేటి దర్శకత్వంలో గీతా ఆర్ట్స్ బ్యానర్ పై బన్నీవాసు నిర్మించిన చిత్రం Thandel. భారీ హైప్తో వచ్చిన ఈ చిత్రం కలెక్షన్స్ పరంగా దూసుకుపోతుంది. రిలీజ్ అయిన రెండు రోజులకే ప్రపంచవ్యాప్తంగా నలభై ఒకటి పాయింట్ రెండు కోట్ల రూపాయలను వసూలు చేసిందని మేకర్స్ అధికారికంగా పోస్టర్ను రిలీజ్ చేశారు. అయితే రిలీజ్ అయిన మొదటి రోజు కంటే రెండవ రోజు ఎక్కువ కలెక్షన్లు రావడం విశేషం. ఇదిలా ఉండగా మూడవ రోజు ఆదివారం కావడంతో అడ్వాన్స్ బుకింగ్స్ కూడా ఎక్కువగా బుక్ అవ్వడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర మరింత ఎక్కువ కలెక్షన్లు వస్తాయని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఇక సినిమా విషయానికి వస్తే శ్రీకాకుళం జిల్లాలోని మత్స్యలేశం గ్రామానికి చెందిన పలువురు మత్స్యకారుల సముద్రంలో చేపల వేటకు వెళ్లి అక్కడ పాకిస్తాన్ కోస్ట్ గార్డుకు చిక్కి జైలు శిక్ష అనుభవించారు. ఆ తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చొరవతో బయటికి వచ్చారు. ఆ ఘటనను తీసుకొని కల్పిత పాత్రలను జోడించి ఆ చిత్రాన్ని రూపొందించారు. Thandel రాజుగా నాగచైతన్య, సత్యగా sai pallavi అద్భుతంగా నటించారు. ముఖ్యంగా చైతన్య నటన వేరే లెవెల్ అని సినిమా చూసిన ప్రతి ఒక్కరూ కూడా అంటున్నారు. చైతన్యపై ప్రశంసలు జల్లును కురిపిస్తున్నారు. ఇక సంగీతం విషయానికి వస్తే పుష్ప హిట్తో ఊపు మీద ఉన్న దేవిశ్రీ ప్రసాద్ సంగీతం ఈ చిత్రానికి మరింత హైలైట్గా నిలిచిందని చెప్పుకోవాలి. లవ్ స్టోరీ లాంటి బ్లాక్ బాస్టర్ తర్వాత నాగచైతన్య, sai pallavi కాంబినేషన్లో వచ్చినటువంటి ఈ చిత్రం ఎనభై కోట్ల భారీ బడ్జెట్తో బన్నీవాసు నిర్మించారు. ఇదే విధంగా కలెక్షన్లు కొనసాగితే మొదటి వారంలోనే వంద కోట్ల క్లబ్లోకి చేరే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. మీరు కూడా సినిమా చూసి ఉంటారు కదా, మరి ఈ మూవీలో మీకేం నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.